పేదలు, రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నాయని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. అనపర్తి మండలం రామవరం గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు చేపట్టిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం క్రింద ఏటా 20,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని హామీని ఇచ్చారని అన్నారు. అందులో భాగంగా మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొత్తం 7,000 రూపాయలు శనివారం రైతుల ఖాతాలో జమ అయ్యాయని ఆయన తెలిపారు.
ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నేత రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షణకు వచ్చిన అధికారులు కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చేతలతో రైతులందరినీ ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు సకాలంలో పంటలకు నీరు అందించి, అదేవిధంగా విత్తనాలు కూడా సకాలంలో అందించి, రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనిపించి, ఇమీడియట్లుగా ఒక రోజు టైంలోనే, 24 గంటల టైంలోనే వాళ్ళందరికీ బ్యాంక్ ఖాతాలకు డబ్బేసి మరి అన్ని విధాలుగా కూడా రైతులను ఆదుకోవడం జరుగుతుంది. మరి ఎన్ని గతం 5 సంవత్సరాలు అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో రైతులందరికీ తెలుసు. ఆ ఇబ్బందులన్నీ గమనించి ప్రజలు, రైతులు అందరూ కావాలని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు, మరి ఇంత చక్కగా పరిపాలన జరుగుతున్నందుకు రైతులందరూ కూడా సంతోషంగా ఉండి రాబోయే రోజుల్లో ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి మన ప్రియతమ శాసనసభ్యులు 24 గంటలు పనిచేస్తున్న వ్యక్తికి మీ అందరూ మద్దతుగా ఉండి, ఇంకా మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఇక్కడ నీటి సంఘాల సభ్యుల ద్వారా కానీ నేరుగా కానీ మన శాసనసభ్యులకు తెలియజేసి రాబోయే రోజుల్లో మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని, మనందరం మరింత సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.